ఇంకా మా సార్ని కలవటానికి వెళ్ళాం కదా స్వీట్ ఇవ్వడానికి, ఆ రోజు తిని కూడా వచ్చిందనమాట. ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తానని పట్టు పట్టి కూర్చుంది. ఈవిడికి అక్షరాల 55 ఏళ్ళు అయినా సరే ఎంత యాక్టివ్గా ఉంటారో. ఇంకా జాబ్ కూడా చేస్తారు. కేవలం జాబ్ మాత్రమే కాదు, నాతో పాటు తిను జర్మన్ లాంగ్వేజ్ కూడా నేర్చుకున్నారు. వాళ్ళ ఉక్రెయిన్ చాలా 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 స్పెషల్ అండ్ ఇంపార్టెంట్ ఫుడ్ అంట ఇది, రెసిపీ అంట. అసలు దాని మేకింగ్ నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎంత సింపుల్ అంటే నాకైతే మమోస్ లా అనిపించాయి టేస్ట్ అయితే. ఏదైనా మన ఇండియన్ ఫుడ్ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే దాని టైం టేకింగ్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంకా అవి వాటర్లో బాయిల్ అయ్యేలోగా బయట ఒకసారి బాల్కనీ నుంచి వెదర్ అయితే చూసేద్దాము. మంచిగా వర్షం అయితే పడుతుంది. ఇక్కడ వర్షం అయితే ఏదో సినిమా షూటింగ్ కి పెట్టిన వర్షం లాగా అప్పుడే పడి అప్పుడే ఆగిపోతుంది, ఎక్కువసేపు అయితే పడదు. అసలు నిజంగా చెప్పాలంటే అంబ్రెలా కూడా క్యారీ చేయాల్సిన పని ఉండదు, అంత లైట్ గా పడుతుంది. ఇంకా ఈ సోఫాలు అవి కూడా తడుస్తాయని చెప్పి కొంచెం అయితే సైడ్కి జరుపుతున్నాం మేము. ఇంకా రెసిపీ దగ్గరకు వచ్చేసినట్టయితే అవి బాయిల్ అయిపోయి ఉంటాయి. ఇంకా బాయిల్ అయిపోయిన వాటిల్లోని మనం ఇంకా కెరీ గోల్డ్ కంపెనీ బటర్ అయితే తను యూస్ చేసింది. మన స్టాపుల్ ఫుడ్, మన ఇంపార్టెంట్ ఫుడ్స్ ఇంత సింపుల్గా ఉంటే ఎంత బాగున్నో అనిపించింది నాకైతే. మన ఇండియన్ ఇంపార్టెంట్ ఫుడ్స్ పులిహోర, బూర్లు ఇవన్నీ చేసి ఎవరికైనా పెట్టాలన్నా కనీసం గంట ప్రాసెస్ ఉంటుంది. దానికి తగినట్టే టేస్ట్ కూడా ఉంటుంది అనుకోండి. వీళ్ళ స్టాపుల్ ఫుడ్ మాత్రం అసలు కష్టం లేకుండా, అసలు చాపింగే లేకుండా చాలా చాలా సింపుల్గా అయిపోయింది. నాకైతే నిజంగా చెప్పాలంటే తినాలంటే భయమేస్తుంది. ఇంకా అవి తయారు చేస్తూ మా ఫ్రెండ్ అయితే తన ఫిట్నెస్ సీక్రెట్స్ అన్ని కూడా నాతో షేర్ చేసుకుంటుంది. వీటిని అయితే షుగర్ తో తినొచ్చు, ఇంకా లేదంటే సాస్ తో కూడా తినొచ్చు అంట. వీళ్ళ అసలే కారాలు ఉండవు, ఇంకా మళ్ళీ షుగర్ తో తింటే ఇంకా చాలా చిరాగ్గా ఉంటుందేమో అని చెప్పి నేనైతే నార్మల్ గా సాస్ తో తిందామని డిసైడ్ అయ్యాను. ఇంకా వేడివేడిగా అలా బటర్ వేసేసిన బౌల్లోని అవి వేసేసి కంప్లీట్ గా ఇలా స్టిర్ చేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇంకా వేడి వేడిగా మిల్క్ తోని ఈ కాంబినేషన్ తింటే చాలా బాగుంటుందని చెప్పింది. నాకైతే ఏంటో అసలు అర్థం కాని ప్రశ్నలా ఉంది. సాల్ట్ ఏదో పేరుకి కాస్తంత వేసింది కానీ అసలు కారం లేకుండా ఏ బాబాయ్ ఆ రెసిపీని చూస్తే నాకు అసలు చాలా భయం వేసింది. ఇంకా లోపలైతే క్వార్క్ ఉంటుందంట, క్వార్క్ అంటే సంథింగ్ లైక్ ఎగ్. ఇంకా నోట్లో పెట్టంగానే నా రియాక్షన్ కోసం మా ఫ్రెండ్ అయితే బాగా వెయిట్ చేస్తుంది పక్కనే కూర్చొని. నాకు తినగానే అంత పెద్దగా ఏం నచ్చలేదు, కానీ తను అంత ప్రేమగా చేసి పెట్టింది కాబట్టి నా ఎక్స్ప్రెషన్ న్యూట్రల్ గా పెట్టాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరి కోసం అయితే తను బొమ్మలు కొనిచ్చింది, వాటితోనే వీళ్ళు ఆడుకుంటున్నారు. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపించినట్టయితే please like, share and subscribe.